శిల్ప వాళ్ళు మొత్తం ఓట్లన్నీ కొనేస్తారట కదా, ఏమన్నా నిజమేనా? మీ ప్రేమను మీ అభిమానాన్ని కూడా కొనేస్తారట కదా, నిజమేనా? ఫర్ సేలా కాదు కదా అన్నా. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే కదా, మీ డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, వైన్ మాఫియాలు, మైన్ మాఫియాలు ఇవన్నీ చేయటం లేదు, మీ డబ్బులే తీసుకోండి, తప్పులేదు. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ మనస్సాక్షి మాట వినండి. మీ ఆలోచన మీ ఆలోచన ఎవరికి చెప్తే వారికి ఓటేయండి. మంచి వాళ్ళకు ఓట్లు వేయకపోతే ఏం జరిగిందో గత ఐదు సంవత్సరాలుగా చూశారు కదన్నా. ఎవరికి వేశారు ఓట్లు? ఎవరు మీ ఎమ్మెల్యే? శిల్పా వాళ్ళు. ఎవరు ఎమ్మెల్యే?
ఒక కుటుంబం కుటుంబంలో మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా వాళ్ళ కుటుంబంలో. మీరు ఓట్లేసింది ఒక్కడికి, కుటుంబం కుటుంబం మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా, మొత్తం అందరూ దౌర్జన్యం చేస్తారట. ఇక్కడ ఏ కాంట్రాక్ట్ అయినా వాళ్ళకేనట, ఏ లేఅవుట్లోనైనా వాళ్ళ పర్మిషనే ఉండాలట, వాళ్ళ కమిషన్లు ఇవ్వాలట, లేకపోతే ఒక్క అడుగు కూడా ఏది పని జరగదట. ఇక అన్నిటికంటే మించి అత్యాచారాలు, అత్యాచారాలు అన్నా ఇన్నా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు ప్రజలు. ఒక కానిస్టేబుల్ని, సురేందర్ అనే కానిస్టేబుల్ని చంపేశారట కదా, నిజమేనా? సురేందర్ అనే కానిస్టేబుల్ని చంపేశారు. ఎవరు పట్టించుకున్నారు? ఎవరు పట్టించుకున్నారు? న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? ఒక కానిస్టేబుల్ని చంపేస్తేనే న్యాయం జరగలేదు అంటే ఇక సామాన్యునికి ఏమి న్యాయం జరుగుతుందన్నా? కానిస్టేబుల్ని చంపింది ఎవరు? శిల్ప వాళ్ళ అనుచరులు. ఆఖరికి వీళ్ళు మీ ఎమ్మెల్యే జైలు కూడా వెళ్ళాడట కదా చూడటానికి చంపిన వాళ్ళని. ఇక వాళ్ళే చంపారంటే ఇక సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఒక ముస్లిం కుటుంబం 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 మొత్తం మొత్తం వీళ్ళ అరాచక అరాచకాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందట. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో. మళ్ళీ ఇన్ని అరాచకాలు చేసినా, ఇన్ని దౌర్జన్యాలు చేసినా, ఇన్ని హత్యలు చేసినా, మైనర్ బాలికల రేప్ కేసులున్నా, ఇంత అరాచకం జరుగుతున్నా ఒక్క ఎంక్వైరీ అయినా వీళ్ళ మీద పడిందా? పడలేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. ఏ అధికారం అన్నా మీరిచ్చిన అధికారం. మీరు ఓట్లేస్తే గెలిచారు, మీరిచ్చిన అధికారంతో వాళ్ళు అనుభవిస్తున్నారు. అనుభవించడం సరిపోలేదు, అరాచకాలు, హత్యలు ఇవన్నీ చేస్తున్నా మళ్ళా వాళ్ళకే సీట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేమనాలి? ఇంకేమనాలి? యథేచ్ఛగా రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు చేసుకోండి, హత్యలు చేసుకోండి. ఆఖరికి సొంత చిన్నాన్న విషయంలో కూడా హత్య జరిగితే మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి అక్యూజ్డ్ గా సిబిఐ సిబిఐ చెప్తుంది అక్యూజ్డ్ అని, మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చారు అంటే ఇక హత్య రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఇది మాఫియా రాజకీయాలు, గూండా రాజకీయాలు కాకపోతే ఇక ఏమిటి? ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వస్తుంటే రెండు నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు రెండు నెలల ముందు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు జరగాలి? ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. ఎందుకు వేస్తున్నాం వీళ్ళకు ఓట్లు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడు.
ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, ఉద్యోగాలే ఇవ్వలేదు. ఆఖరికి ఇప్పుడు ఇస్తే ఏం లాభం అన్నా? ఎవరికి వచ్చినట్టే ఉద్యోగాలు? ఐదు సంవత్సరాలు ఎవరికి కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజా దర్బారు, రోజు వేల కొద్ది మనుషులను, ప్రజలను కలిశాడు రాజశేఖర రెడ్డి గారు. ఎవరు ఏ ఇబ్బంది తీసుకువెళ్ళినా, ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఇల్లు లేదనన్నా, రేషన్ అన్నా, ఇంకోటైనా ఇంకోటైనా, ఏ అవసరం ఉంటే అవసరానికి వేల కొద్ది ప్రజలను రెండు మూడు గంటలు ప్రతిరోజు ప్రజా దర్బార్లో కలిసిన మనిషి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎంత ప్రజల మనిషి రాజశేఖర రెడ్డి గారు అంటే ఆఖరికి ఆఖరికి రచ్చబండ చేయాలి నేను అని ముఖ్యమంత్రి అయ్యాక బయలుదేరి వెళ్లి హెలికాప్టర్ లో మరణించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అంతగా కోరుకున్నాడు ప్రజల మధ్య బతకాలి నేను అని రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కొడుకు అనిపించుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా వచ్చారా? ఐదు సంవత్సరాలు ఎన్నికలయ్యాయి, ఒక్కసారైనా వచ్చారా? మీకు వరదలు వచ్చాయా? మీకు పంట నష్టం అయిందా? మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఇల్లున్నాయా లేవా? ఒక్కసారైనా ఎప్పుడైనా వచ్చారా? అడిగారా? ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. చెప్తున్నాం, ప్రతి పేదిండ్లు గడవడానికి, ప్రతి పేద ఇల్లు గడవడానికి ఈ మధ్య ఖర్చులన్నీ పెరిగిపోయాయి. గ్యాస్ అయితేనేమి, డీజిల్ అయితేనేమి, ఖర్చు అయితేనేమి, మన వ్యవసాయం బాగుండాలన్నా కనీసం ఇప్పుడు తాగడానికి కూడా నీళ్లు లేని స్థితిలో ఇప్పుడు మన రాష్ట్రం ఉంది అంటే ఎన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నా నేను, అమ్మా నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు అని అడుగుతున్నారంటే కనీసం మంచి నీళ్లు కూడా ఇవ్వని ప్రభుత్వాలు అవసరమా అన్నా ఓటేయాలన్నా ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర్ రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ గోకుల్ గోకుల్ కృష్ణారెడ్డి గారు, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి, గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర్ రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే మీ ఎంపీ అభ్యర్థి జంగేటి లక్ష్మి, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, మీరు ఆశీర్వదించండి. ఇద్దరు అందుబాటులో ఉంటారు, మీకోసం కొట్లాడతారు, మీకోసమే పని చేస్తారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.